ఆలోచిస్తారా నా మాట చెప్పాలంటని ఆ దేవభక్తడు ఏమని చెప్తున్నాను బల్పతగిరి పట్టం పరిపాలించే నా కన్న తండ్రి మహారాజు మాజల్ని నీళ్ళవేని నీలవరాన వచ్చిన నా పేరు నీలంగి రాజు ఐదు మళ్ళీ వాళ్ళ కన్న భాగం దొక్కునమ్మా అనగా ఆ నాగకెనలు కట్టిన ప్రధములో నేను ఉత్తమ రాసి సంతకం చేశాను నాకు రాసగుమ్మడి పలము కావాలమ్మా బంగారు రాసగుమ్మడి పలము కొరకై వచ్చాను అది ఉంటే మీరు నాగలో కడి వినవచ్చును లేకుంటే నా ప్రాణం తీస్తారు వాళ్ళు అని పక్షులతో చెప్పగానే ఉన్నాయుగములో శ్రద్ధాయుగములో పడైన రాముల వారు పద్నాలుగు సంవత్సరాలు వాడిని వనవాసము చేసి మళ్ళీ తిరిగి మరి అయోధ్యకు ఎప్పుడు వచ్చినాడో అయోధ్య లోపలైనా కాపుడు వెళ్ళిపోయి వాడే శ్రీమంతులయ్యులు భరతుడు ఏమి చేశారంటే భర్తుడు అనిగా అన్న చెప్పులు వేటకచ్చి ఆ కత్తిడి మీద పెట్టి ఆ పాదాలకు నమస్కరించి అతను మీ అయితే రైతులేమన్నారు అయ్యా మేము ఒరిపంటే వస్తున్నావు మరి కొసరి కావన్నా మొదలు కావని అడిగినారు తెలియనివ్వనిగా రైతులు తెలియజెప్పారు అప్పుడు తెలవని భర్తుడు ఏమన్నాడు వరి పంట అన్ని అట్లే కదా అన్ని వడ్లేనా గడ్డి అతనికి వాళ్ళు తీసుకున్నారు పళ్ళు చేసి అయ్యా కుసలు కావన్నా మొదలు కావన్నా అని అడిగాను అప్పుడు ఏమన్నారు వరి వేసి వాళ్ళ గొడ్లు అయినవి నాకు గడ్డి వచ్చినది అయినా కుసలే కావాలండి అప్పుడు ఏమన్నా కుసలంటే మీది అనిగా పల్లి చెట్టు ఆకులు వాళ్ళకు పోయినావి రాత్రి పోయినావి పల్లి కాయాలి నేను పోయినాయి మళ్ళీ మొక్కలు మొక్క జొన్నలు వేసి అయ్యా కొసలు కావన్న మొదలు కావన్నా అని అడిగారు నాకు కొత్తలు మొదలు వండు కావాలన్నాడు మొక్కజొన్న కంకి కొ అంటే మొదలంటే ఉంటది ఏమన్నా ఉండదు సంతల్ల కంకి రైతులు తీసుకొని రాముల వారికి అంటే మేడలు ఎక్కువ కట్టారట రాముల వారు పద్నాలుగేళ్ళు అడిమానవాసం చేసి రావన్న సూర్యుని వదిలించి అయోధ్య రాజులే రైతులే రాజులైనారట అప్పుడు రాముల వారు ఏమన్నాడు ఎవరైనా రాసగుమ్మడి ఫలము రాసగుమ్మడి ఫలము పెట్టండి ఆ రాసగుమ్మడి ఉంటే మీ పన్ను ఏం అడగనని చెప్పాడు ఆనాటి రోజునప్పుడైనా ఇంటికొక్క రాష్ట్ర పొలం పొలం సీతమ్మ సీత ఆ సీత తల్లి లోకమాత ఆమె కూడా ఒక పొలం పెట్టాలి ఆమె సేతుకుంటే పెట్టింది కాబట్టి పొలం ఒకటే ఫలము కాసింది ఇంకా ఇతర వాళ్ళు రైతులు ఏమి చేశారంటే పలమును పెడితే ఆంజనేయుడు పురుగై ఆ చె చేశాడు ఒక్క ఖాతా కూడా అప్పుడైనా గుమ్మడికాయ అంతా ఆ గుమ్మడికాయ ఏది అని అడిగితే రైతు దగ్గర గుమ్మడికాయలు సీత దగ్గరనే ఉన్నది వాళ్ళ కాండ ఆ పొలమును తీసుకొచ్చి ఈ పొలమును ఈ పొలం ఎత్తు బంగారంలో పన్ను కట్టండి లేకుండా గుమ్మడికాయనే పట్టుకరా అని రాములు వారు అన్నారు అప్పుడు రైతు దగ్గర ఉన్న పండు ప్రకారంగా వాళ్ళు దోసుకునే డబ్బు రాజు చెప్ప చెప్పిన ఏమి లేదని దండం పెట్టి రైతులు అనిగా భార్య మేడలో ఉన్న మంగళసూత్రం కూడా వేస్తే ఆ గుమ్మడికాయ ఎత్తు అని మంగళసూత్రం వస్తున్నది సీత పెట్టిన పలము కాబట్టి ఒక్కటే పలము కాచినయ్యా బంగారు రాస్త ఫలము ఆ పలము కొరకు మూడు కొట్ల ముళ్ళు ఆరు కొట్ల అయ్యలు డెబ్బై ఆరు కొట్టు దేవస్థములు అంగలింగాలు ఆచార మంత్రులు ఆ ఎదురు ఆ పలము కొరకు మరి ఆ పలము కావాలంటే మరి ఏడు గంగలను వెంట దాటిపోతావు దాటలేవు సముద్రము అయినా నేను పక్షని పక్షిని తప్పుడు మన యొక్క గండవేర పక్షులు గుమ్మత్త పక్షులు అవుతాను నా పైన కూర్చుండు నేను అక్కడికి వెళ్తాను ఆ ఒక్క పంతముల కడ వాళ్ళ ఆ ఒట్టుపోయిన వాళ్ళగానే ఆకు చల్లు అంటే అరవై కోట్ల రాక్షసులు కావాలి అక్కడ గుమ్మ చల్లు అంటే కోటి వేల రాక్షసులు కావాలన్నారు మేము రెక్కలు పోయి ఇప్పుడు నాలుగు వేస్తామా ఆ గుమ్మడిపండు పండు మా మీద కూర్చున్నాయో అని చెప్పారు ఏమో మీద కూర్చున్నాడు అని మా రాదు ఎలా వద్ద ఉన్నారు రామ జయ రామ రాఘవా 俺爹，你给我底下等啊！<陽> నలసముద్రము ఇంద్రావతి చంద్రవతి ఆయుగుండము చెడుగుండము దాటుకుంటూ ఆ మేఘాలకి వెళ్ళి పక్షులు వెళ్ళి ఆకుల కింద ఎప్పుడు నేర్చుకోబడ్డాను పక్షి రాసకమ్మడి పలము తీసుకొని బంగారు పడి రాసకమ్మడి పలము చంపుకొని పక్షి మీద కూర్చోండి రేపు రేపు రెక్కల కొట్టి వస్తాము నేను దేవ పక్షులు రామణీయ రామ రాఘవ రామ గగనం మీద కీలి వచ్చి ఏడు సముద్రాల తిరుగుబట్ట పుట్టునా ఆ బాలు దించిన పక్షి ంగారి రాసకుమడి ఫలము ఢిల్లీ తీసుకొని తల్లి దేవభక్తులారా మీ సాయం చేత నాకు మీ పొలము దొరికాదమ్మా ఇక నేను నాగలోకానికి పోతానని గురువు గుర్తున్నాము కూర్చున్నాము నాకెళ్ళు ఏమన్నారు నీకు ఏ రోజులు ఇస్తున్నాము ఏడే రోజులలో ఆ చేకుంటే నీలాంటి ఒక బొమ్మను చేసి ఇక్కడే నీలకి రాదు అని కోరడి దెబ్బలు కొడితే రక్తం కక్కి నువ్వు సరిపోతావయ్యా రాలేకపోయావు అని చెప్పారు వాళ్ళు బొమ్మను తయారు చేస్తున్నారు ఇక రెండే రెండు గంటలలో వాళ్ళు కొట్టే టైం అవుతున్నది ఈ రాసకు మడిపల తీసుకొని గుర్రం వేసుకొని ఆ పక్షులకు నమస్కారం ఇచ్చి ఎలా వద్ద ఉన్నాడు గుర్రం మీద వంకలు పడి మడివ్ గుర్రు కడుపుగా వెళ్ళవచ్చు అత్తాడు ఆ భూమి మీద వాడిని చెట్టు కట్టేసి చేసి పొలం పట్టుకొని నాగలోకానికే చేరుకున్నాను